సాయిరామ్. సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మముకు నమస్కరించుకుంటూ భక్తులందరికీ సాయిరామ్. శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి గ్రంథములో నుండి అగ్ని నుంచి రక్ష. మనం భగవంతుడి నుంచి అందరం కోరుకునేది రక్షణే. గోపాలకృష్ణుడు గోపాలకులు ఆటలాడుకుంటున్నారు. గోవులు పచ్చికలు మేస్తూ బృందావనం దాటి వెళ్ళి ఒక అడవిలో ప్రవేశించాయి. ఆ సమయంలో ఆ అడవిలో భయంకరమైన కార్చిచ్చు రేగింది. ఆ వేడిగాలి సోకేసరికి ఆవులు భయంతో కంపించిపోయి అరవటం మొదలుపెట్టాయి. క్రమక్రమంగా ఆ కార్చిచ్చు వృద్ధి కావటం మొదలుపెట్టింది. గాలి తీవ్రంగా వీస్తూ ఉండటం వల్ల ఆ అగ్నిజ్వాలలు చెలరేగి గట్టు చెట్టు అనక అడవి అంతటా నిండి మిన్నుముట్టింది. ఆ దారుణ దావానలం చూచి గోపాలురు తల్లడిల్లిపోయారు. మార్గాంతరం లేక వారంతా శ్రీకృష్ణుని దగ్గరకు చేరి ఇలా ప్రార్థించారు. కృష్ణ, అదిగో దావాగ్ని విజృంభణం చూడు, మంటలు పొగలు చెలరేగిపోతున్నాయి. నీకు ఆప్తులైన వారికి ఆపదలు కలుగుతాయా? మేము అజ్ఞులం, నీవు ఈశ్వరుడవు. విపన్నులమైన మమ్మల్ని నీవే రక్షించాలి అని మొరపెట్టేసరికి విశ్వరూపుడైన శ్రీహరి వారిని ఉద్దేశించి, నెచ్చెలులారా, మీరు కొంచెంసేపు కళ్ళు మూసుకోనండి, నేను ఇంతలో అగ్నిని అణిచివేస్తాను అన్నాడు. వారు అలాగే చేశారు. కృష్ణుడు ఆ దావాగ్నిని పట్టుకొని సవిలాసంగా మృంగివేశాడు. కృష్ణుని యోగమాయ ప్రభావం చేత అగ్ని మగ్గిపోయింది. వారు కళ్ళు తెరిచేసరికి ఎక్కడా కార్చిచ్చు కనబడలేదు. అడవిలో కృష్ణుడు చేసిన విచిత్రాలను గోపాలకులు ఇళ్ల దగ్గర ఉన్న వృద్ధులకు కాంతలకు వివరంగా చెబితే వారంతా కృష్ణుడు సామాన్య మానవుడు కాదని, ఏదో కార్యాంతరం మీద భూలోకంలో అవతరించిన దైవమని భావించి పరమానందం పొందారు. దశమ స్కందంలో 750వ పద్యంలో ఈ ఘట్టాన్ని వ్రాయబడి ఉన్నది. శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఆహ్వానించగా ఒకసారి కస్తూరి గారు భారతదేశం ఈశాన్య ప్రాంతాల పర్యటనకు వెళ్ళారు. షిల్లాంగ్ మేఘాలయలలో సమావేశానికి ఎక్కడెక్కడి పట్టణాల నుంచి పల్లెల నుంచి సాయి భక్తులు వచ్చారు. అక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఆ పర్వత ప్రాంతాలన్నీ భజనలతో నిండిపోయాయి. ఓంకారాన్ని ప్రతిధ్వనిస్తున్నాయి. Arunachal Pradesh lieutenant governor colonel K.A. Raja ఆ రాష్ట్ర రాజధాని తేజపూర్కు రమ్మని కస్తూరి గారిని ఆహ్వానించారు. అక్కడ రాజభవన్లో సమావేశం ఏర్పాటైంది. లెఫ్టినెంట్ గవర్నర్ ఆహ్వానంపై అక్కడికి అధికారులు, అనధికారులు, మిలిటరీ అధికారులు చాలా మంది వచ్చారు. కస్తూరి గారి అనంతరం కల్నల్ రాజా గారు తాను కొన్ని సంవత్సరాల నుంచి భగవాన్ సత్యసాయిలోని దివ్యత్వాన్ని దర్శించి ఆయనను ఆరాధిస్తున్నానని, తాను సాయి భక్తుణ్ణని అంటూ ఆయన తమ ప్రసంగంలో రాజభవన్ దగ్గర జరిగిన ఒక సన్నివేశాన్ని ఈ విధంగా వివరించారు ఆ మిలిటరీ ఆఫీస్ కల్నల్ రాజా గారు. ఆ రాజభవన్కు ఆనుకుని ఉన్న ఖాళీ ప్రదేశంలో చాలా పెద్ద వెదురు బొంగులు నిలిపి ఉన్న అడితి ఉంది రాజభవన్ ప్రక్కన. దాని చుట్టూ నేపాలీ పనివాళ్లు గుడారాలు వేసుకుని ఉన్నారు. ఒకనాడు అకస్మాత్తుగా ఆ వెదురు బొంగుల అడితికి నిప్పంటుకుని మంటలు లేచాయి. ఆ వెదురు కర్రలు బాగా ఎండి ఉండటం వల్ల పెద్ద పెద్ద శబ్దాలతో ఆ మంటలు ఆకాశానికి లేచాయి. ఆ ప్రేలుడు శబ్దాలు భయోత్పాతం కలిగించసాగాయి. అప్పుడు కల్నలేమో ఇంటి వద్ద లేరు. ఆయన భార్య మేడ మీద వరండాలోకి వచ్చి ఆ మంటలను చూచి భయభ్రాంతురాలైంది. నేపాలీల గుడారాలన్నీ బూడిదైపోతాయని ఆమె ఎంతో ఆందోళన చెందింది. ఒక్కసారిగా ఆమె సాయిబాబా సాయిబాబా అని అరవసాగింది. ఇలా చెప్తున్న కల్నల్ రాజా కంఠం రుద్ధమైపోయింది చెప్తుంటే. ఆ తర్వాత ఏమి చేస్తారా అని అంత ఆసక్తిగా, ఏమి చెబుతారా అని అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కల్నల్ రాజా వంక. అప్పుడు కల్నల్ ఇలా అన్నారు, ఆశ్చర్యకరంగా సరిగ్గా 5 సెకన్లలో మంటలు చల్లారిపోయాయి. ఒక డజన్ ఫైర్ ఇంజన్లు కూడా ఆ మంటల్ని అంత త్వరగా ఆర్పగలిగేవి కావు. తరువాత అందరూ వెళ్ళి చూశారు. మంటలు చివరి దాకా వెళ్ళిన గుర్తుగా భూమికి 18 అడుగుల ఎత్తులో ఉన్న ఆ వెదురు కర్రల చివరి భాగాలు నల్లగా మాడిపోయి ఉన్నాయి. దానివల్ల మంట ఎంతెత్తు ఉన్నదో గుర్తించడానికి వీలుగా ఉంది. మా శ్రీమతి ప్రార్థనకు శ్రీ సత్యసాయి బాబా వారు వెంటనే సమాధానం ఇచ్చినట్లుగా అనిపించింది అన్నారు. రెండవ సన్నివేశం. అది 1958వ సంవత్సరం జూన్ 21వ తేదీ ఉదయం 10 గంటల సమయం. అప్పుడు శ్రీ సత్యసాయి బాబా వారికి 104.5 డిగ్రీల జ్వరం హఠాత్తుగా వచ్చింది. స్వామి దగ్గర కూర్చున్న భక్తులు గాబరా పడ్డారు. ఒక 5 నిమిషముల తర్వాత స్వామికి జ్వరం మరలా 99 డిగ్రీలకు తగ్గింది. ఆ విధంగా ఆకస్మికంగా ఉష్ణోగ్రత పెరగటానికి, వెంటనే తగ్గటానికి గల కారణం ఎవరికీ తెలియలేదు. ఆ రాత్రి 9:30 గంటలకు మేడ మీద వెన్నెల భోజనాల సమయంలో బాబావారు విందులో పాల్గొన్న ఒక భక్తుణ్ణి చేరి, రేపు నీవు ఇంటికి పోయినప్పుడు ఇక పైన నిప్పు దగ్గర ఎక్కువ జాగ్రత్తగా ఉండమని మీ తల్లితో చెప్పు.
ఎప్పుడూ ఆమె వెంటనే ఉండి కష్టాల నుంచి కాపాడుతానని చెప్పు అన్నారు. అప్పుడు అక్కడ చేరిన భక్తులు ఆశ్చర్యపడి ఆ విషయం ఏమిటో చెప్పమని బాబావారిని వివరం అడిగారు. అప్పుడు స్వామి ఇలా చెప్తున్నారు, ఇతని తల్లి తన చుట్టూ నూనె దీపాలు పెట్టుకుని పూజాగృహంలో నిలబడి ప్రార్థన చేస్తుంటే ఆమె చీరకు నిప్పంటుకున్నది అని చెప్పారు. అది విన్నవారు స్వామి అనుజ్ఞతో ఆమెకు ట్రంకాలు చేశారు. ఆమె ఫోన్ దగ్గరకు వచ్చింది. అప్పుడు బాబావారు ఆమెతో మాట్లాడుతూ తాను అనుగ్రహంతో మంటలు చల్లార్చిన విషయం తెలిపి ఆమెను ఊరడించారు. అప్పుడు ఆమె, స్వామి, మంటలు చల్లార్చే సమయంలో తమ చేతులు ఎంత కాలి ఉంటాయో కదా అని అడిగింది. దానికి బాబా, లేదమ్మా, నా చేతులు కాలలేదు, కానీ జ్వరం హెచ్చుగా వచ్చి వెంటనే తగ్గిపోయింది అన్నారు. ఆ విధంగా భగవాన్ బాబా తమ భక్తురాలికి అగ్ని నుంచి రక్షణ కల్పించారు. కాలిఫోర్నియాలో Sathya Sai society of America, Sathya Sai పుస్తక కేంద్రం, సాయి ఫౌండేషన్, సన్సెట్ బేల్ వార్డ్లో సాయి ఫౌండేషన్ శాఖ, సాయి నిలయము, వీటన్నింటినీ ఇందిరాదేవి నిర్వహిస్తున్నారు. వీటన్నిటికీ ప్రధాన కార్యాలయం మెక్సికోలోని టెకాటేలో ఉన్నది. ఒకసారి ఒక భయంకరమైన కార్చిచ్చు చెలరేగి అమెరికా, మెక్సికోలలో వేలాది ఎకరాల అరణ్యం, 3000 ఇళ్లు తగలబడిపోయాయి. ఆ మంటల్లో అమెరికాలోనూ మెక్సికోలోనూ ఉన్న సాయి నిలయాలు దగ్ధమైపోతాయని అనుకున్నారు. మంటలు అతివేగంగా ప్రజ్వరిల్లినాయి. అక్కడ గుడారాలలో ఉన్నవారు అన్ని వస్తువులు వదిలేసి కేవలం ప్రాణాలు దక్కితే చాలు అనుకుని కార్లలో ఆ కొండ శిఖరానికి చేరుకొని ఒక ఇంటిలో తలదాచుకొని బాబా వారిని ప్రార్థిస్తూ 4 గంటలు గడిపారు. ఆ పర్వతం 4 మూలలా మంటలు చెలరేగాయి. మంటలు చల్లారిన తర్వాత అంతా తిరిగి వచ్చారు, చూశారు. సాయి నిలయం మాత్రం ఎప్పటి వలె ముచ్చట కొలుపుతూ ఉండటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ధ్యానపు గదిలో తివాచీ తెల్లదనం కూడా ఏమాత్రం తగ్గకుండా ఉంది. ఆ ప్రదేశాన్ని రక్షిస్తూ బాబావారు అక్కడే ఉన్నారని అందరికీ అనిపించింది. ఆ మంటలు చెలరేగినప్పుడు ఇందిరాదేవి చికాగోలో భగవాన్ బాబా వారి గురించి ఉపన్యసిస్తూ ఉన్నది. ఆమె టెలివిజన్లో ఆ మంటలను చూసింది. తన యోగా ఫౌండేషన్ సంస్థకు 200 అడుగుల దూరంలో అరణ్యము, ఇళ్ళు కాలిపోతున్నాయని వార్తాపత్రికలో కూడా చూచింది. అయినా ఆమె ఎంత మాత్రం చలించలేదు. అది భగవాను సంస్థ, ఆ సంస్థను స్వామి తలుచుకున్నట్లే చేస్తారు. అది దహనం కావాలని స్వామి సంకల్పిస్తే అలాగే కాని అనుకున్నది ఆమె. ఆమె నమ్మకానికి తగినట్లే ఆ సాయి సంస్థ చెక్కు చెదరక నిలిచి ఉన్నది. కొద్ది రోజుల అనంతరం అనంతపురం మహిళా కళాశాల ప్రారంభోత్సవానికి రమ్మని భగవాన్ బాబా వారి దగ్గర నుంచి ఇందిరాదేవికి ఆహ్వానం అందింది. ఆమె మెక్సికో నుంచి పుట్టపర్తి వచ్చి అనంతపురం ఉత్సవం చూచి తిరిగి మెక్సికో వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి రూపమున్న బంగారు పతకాన్ని బాబా సృష్టించి ఆమెకి ఇచ్చారు. ఇది గృహం కొరకు, గృహ భద్రత కొరకు, ఇకపై అగ్ని భయాలు ఉండవు అని వాత్సల్యంతో పలికారు భగవాన్ బాబా. మన గుజరాత్ లో విమాన ప్రమాదంలో కూడా ఒక భగవద్గీత ఎటువంటి చెక్కు చెదరకుండా కూడా అంత మంటలు నిలిచి ఉండటం మనం వార్తల్లో చూసాం. వర్షం నుంచి రక్షణ. ఒకసారి నందాది గోపకులు ఇంద్రయాగం చేయాలని సంకల్పించారు. అఖిల దర్శనుడైన కృష్ణుడు వారి అభిప్రాయం గ్రహించి మహేంద్రుని గర్వం హరించడం అవసరమని భావించాడు. మనకు గోరక్షణం అనేది ఉచిత కర్మ, మనం దాన్నే అనుష్ఠించాలి. ఆ కర్మను త్యజించి మరొక కర్మను గ్రహించడం మనకు శ్రేయస్సు కాదు. మన మందలో ఆ మేఘాలు వర్షించటానికి మహేంద్రుడికి సంబంధం లేదు. ఇంద్రయాగార్థం సమకూర్చుకున్న సంభారాలను ఈ గోవర్ధన పూజకు వినియోగించండి అన్నాడు కృష్ణుడు. ఆ మాటలు అందరికీ నచ్చాయి. ఆనందాతిశయంతో కృష్ణుడు తన శరీరం అమితంగా పెంచి పర్వతం మాదిరి విలాసంగా నిలబడ్డాడు. గోపకులు ఒసగిన పూజలను స్వీకరించాడు. గోపాలకులంతా ఆనందంగా ఆడారు, పాడారు, గోవర్ధనగిరికి ప్రదక్షిణం చేశారు. మహేంద్రుడు ఇదంతా చూచి తన పూజను నివారించిన కృష్ణుని పట్ల తిరస్కారంగా వ్యవహరించిన యాదవుల పట్ల ఆగ్రహం పెంచుకుని మహామేఘాల్ని వెరపల్లెకు పంపాడు. బృందావనమంతా ప్రళయకాలం మేఘాలతో నిండిపోయింది. ఉరుములు మెరుపులతో, తీవ్రమైన వర్షధారలతో ఆ ప్రాంతమంతా క్రమంగా జలప్రళయం కాసాగింది. ఆ పరిస్థితికి ఆబాల గోపాలం కలవరపడ్డారు. వారిలో జ్ఞానవృద్ధులైన వాళ్ళు ఈ స్థితిలో తమ్ము రక్షింపగలవాడు కృష్ణుడే అని భావించి కృష్ణుడిని శరణు వేడారు. భక్తవత్సలుడు సర్వలోక రక్షుడైన శ్రీకృష్ణుడు వారికి అభయప్రదానం చేశాడు. యజ్ఞవరాహ స్వామి రూపంలో భూమిని గోవర్ధన పర్వతాన్ని గొడుగు మాదిరిగా ఎత్తి గోప గోపిక పరివారాన్నంతా దాని క్రిందకు రమ్మని పిలిచాడు. బాలుండీతడు కొండ దొడ్డది మహాభారంబు సైరింపగా చాలండోయని దీని క్రింద నిలువన్ శంకింపగా బోల ఈ బోలదు ఈ శైలాంబోనిధి జంతు సంయుత ధరా చక్రంబు పైబడ్డ నాకేలల్లాడదు బంధులార నిరుడి క్రిందన్ ప్రమోదంబునన్. అంత చిన్నవాడు, కొండ పెద్దది, ఈ మహాభారాన్ని భరింపగలడా అని వీళ్ళు శంకతో ఉన్నారు అనుకుంటాం, శంకతో ఉన్నారు. అందుకని మీరు సంశయించకండి. పర్వతాలు, సముద్రాలు, భూమి తిరగబడినా నా చేయి చెలించదు, నిశ్చితంగా ఉండమని కృష్ణుడు వారికి ధైర్యం చెప్పాడు. ఆ విధంగా గోపగణమంతా కృష్ణుడు రక్షణ పొందారు. 7 రోజులు గడిచినాయి. మహేంద్రుని గర్వం అణిగిపోయింది. మేఘాలను వెనుకకు మరలించి ఇంద్రుడు బాలకృష్ణుని శరణ వేడాడు. భాగవతములో శ్రీకృష్ణుని కథ.
అది వర్షాకాలం. పుట్టపర్తిలో ఒకరోజు సాయంకాలం ఆకాశమంతా కారు మేఘాలు క్రమ్మి కుంభవర్షం కురవడానికి సిద్ధంగా భీకరంగా ఉంది. అప్పుడు స్వామివారి అక్కయ్య వెంకమ్మ గారు ఇల్లు కట్టుకుంటున్నది. అందుకోసం మట్టితో పచ్చి ఇటుకలు తయారు చేశారు. ఇక మరునాటి ఉదయం వాటినన్నింటినీ పెద్ద బట్టెలలో కాల్చి ఇటుకలు తయారు చేయాలి. అందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ పచ్చి ఇటుకలన్నీ వరుసగా పెట్టి పేర్చి ఉన్నాయి. అప్పుడు కనుక వర్షం వస్తే ఇటుకలన్నీ పాడైపోయి మొత్తం మట్టి ముద్దలై చివరకు బురదగా మిగిలిపోతుంది. ఏమి చేయాలో త్వరగా నిర్ణయించాలి. ఇంతలో పొరుగున ఉన్న ఒక వ్యక్తి గబగబా వెంకమ్మ గారి దగ్గరకు వచ్చి ఆ ఇటుకలన్నీ ఎండు చెరకు ఆకుల కట్టలతో కప్పివేయమని సలహా ఇచ్చాడు. అప్పటికప్పుడు వాటిని ఎక్కడి నుంచి తీసుకురావాలి? అప్పుడు అతడు తన మిత్రుడు చిత్రావతి నదికి అవతల ఒడ్డున ఉన్నాడని, అతడు కావలసినన్ని ఎండు చెరకు ఆకులను ఇస్తాడని చెప్పాడు. వెంటనే ఊళ్ళో మగవాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు అంతా ఎండుటాకులు తేవడానికి చిత్రావతి తీరానికి ఆందోళనతో బయలుదేరారు. సత్యం కూడా ఆ జనవాహినిలో చివరిగా ఉన్నాడు. చిత్రావతి ఇసుక మధ్యకు చేరగానే సత్యం ఒక్కసారి అందరినీ ఆగిపోమ్మని పిలిచాడు. వెంటనే సత్యం వెంకమ్మ గారి వైపు చూచి, వారి అక్క అనమాట, వెంకమ్మ వానరాదు అన్నాడు. అంతే, మేఘాలు క్రమంగా విడిపోయాయి. సూర్యకిరణ కాంతులు ప్రసరించాయి. భయం పోయింది. స్వామి ఆ ఒకటి రెండు మాటలు అని తన చిన్న అభయహస్తం పైకెత్తి వినీల ఆకాశం వైపు ఒక్క క్షణం ఉంచారు. అంతరిక్షంలోని వాయువు, మేఘాలు స్వామి ఆజ్ఞను శిరసావహించాయి. ఆ చెరకు ఆకులను తీసుకొనకుండానే ఆ ఊరి వారంతా శక్తి సంపన్నుడైన ఆ చిన్న దైవంతో ఆనందంతో ఇళ్లకు చేరుకున్నారు. అప్పుడు శ్రీ సత్యసాయి వయస్సు 13 సంవత్సరాలు మాత్రమే. కూర్గు జిల్లాలోని మడిగిరి అనే చోట సత్యసాయిబాబా వారు ఒక పెద్ద సమావేశంలో ప్రసంగించబోతున్నారు. ముందుగా కస్తూరి గారిని మాట్లాడండి అన్నారు. కస్తూరి గారు మైక్ ముందు నిలబడగానే దట్టంగా కమ్ముకుంటున్న కారు మేఘాలను చూశారు. కొండలంతా దట్టమైన చీకటితో నిండిపోయి కుంభవృష్టి కురిసేలా ఉన్నది వాతావరణం. వానలో ఎక్కడ తడిసిపోతామోనని శ్రోతలందరూ ఆందోళన చెందుతున్నారు. ఆ సమయంలో కస్తూరి గారికి స్వామి చిన్ననాటి పై సన్నివేశం గుర్తుకు వచ్చి దాన్ని వివరించి చెప్పి స్వామి ఇక్కడ ఉండగా వాన రాదు అనే ధైర్యం కలిగించారు. తరువాత స్వామి ఒక గంట సేపు ప్రశాంతంగా ప్రసంగించారు. 3 భజన పాటలు పాడారు. అప్పుడు స్వామి, నేను ప్రసంగించడానికి ముందు మీరంతా నేను వర్షాన్ని ఆపివేస్తానని కస్తూరి చేత హామీ ఇవ్వబడ్డారు. మీలో విశ్వాసం కలిగించటానికి ప్రయత్నించాడే గాని తాను మాత్రం గట్టిగా నమ్మలేకపోయాడు. పాపం పిచ్చి కస్తూరి, ఎంతసేపు వాన కురుస్తుందేమో అని భయంతోనే విచారంతో నన్ను ప్రార్థిస్తూ అభ్యర్థిస్తూ ఉన్నాడు. భగవంతునిపై దృఢమైన విశ్వాసం ఉండాలి. ఇప్పుడు మహాదేవపేటలో వాన కురుస్తున్నది.
ఇక్కడ వాన కురవడానికి ఇంకా 20 నిమిషాల వ్యవధి ఉంది. అంతవరకు ఇక్కడ వాన కురవదు అన్నారు. ఈ లోపు ఆ జనసందోహం అంతా సర్దుకున్నారు. ఆ తర్వాత కుంభవృష్టి కురిసింది. కృష్ణావతారంలో ఒక గోవర్ధనగిరినే ఎత్తవలసి వచ్చింది. ఈ అవతారంలో అటువంటి గిరులు ఎన్నిటినో ఎత్తవలసి ఇంకా ఉన్నది అంటారు భగవాన్ బాబా. ఓం శ్రీ సాయిరాం. సంపూర్ణ.